Telugu Bigg Boss season eight హౌస్లో అయితే పదమూడు వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ మధ్యన మొదలైపోయింది. అయితే ఈసారి wild card versus O G clans అన్నట్లుగా మారిపోయింది నామినేషన్ ప్రక్రియ. అయితే ఈసారి నాబిల్ గౌతమ్ మధ్యన అయితే బిగ్ ఫైట్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒకరిని ఒకరు అయితే ఇంకా రెచ్చిపోయారు ఈ నామినేషన్ ప్రక్రియలో. అయితే నాబిల్ అయితే ఆల్రెడీ ఫ్యామిలీ వీక్ తర్వాత గౌతమ్ పైన పూర్తిగా కోపం పెంచుకున్నాడు. అది ఎందుకంటే తన ఆట బాగుంది అని అందరూ కాంప్లిమెంట్స్ ఇచ్చే ఇచ్చేయడంతో ఇంకా అది తట్టుకోలేక అయితే అయితే ఈసారి నాబిల్ అయితే గౌతమ్ని డైరెక్ట్గా అటాక్ చేస్తూ వచ్చేసాడు నామినేషన్ ప్రక్రియలో. నీ ఆట అయితే ఏమి ఎక్కడ ఏమి కనిపించడం లేదు, ఓన్లీ నువ్వు నామినేషన్ ప్రక్రియ టైంలో మాత్రం రెచ్చిపోతున్నావు అంటూ ఈ విధంగా నాబిల్ అయితే గౌతమ్ అనడంతో ఇంక గౌతమ్ కూడా ఏమి ఊరుకునేది లేదు అంటూ అదే మాటలు ఆడుతూ వచ్చేసాడు. నువ్వు కూడా ఒక టైంలోని ఫైర్ అవుతున్నావని చూశాను, అది కూడా ఓన్లీ నామినేషన్ టైంలోని, ఇప్పుడు అది కూడా లేదు నీలో అంటూ చిన్నపిల్లల బిహేవ్ చేస్తున్న నీ ఆట ఎక్కడైనా కనిపిస్తుందా నన్ను అంటున్నావా అంటూ ఈ విధంగా అయితే నామినేషన్ ప్రక్రియలో నాబిల్ గౌతమ్లు అయితే ఇద్దరు కూడా రెచ్చిపోయారు ఇంకా ఒకరినొకరు. మరొక వైపు అవినాష్ని అయితే నిఖిల్ నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో రోహిణి తప్ప మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. మరి ఈ వారం హౌస్ నుండి బయటకి ఎవరు వెళ్తారనేసి మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.